అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news. Indrakeeladri పర్వతంపై జరుగుతున్న దసరా శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా నేడు శ్రీ లలితా త్రిపుర సుందరదేవి అలంకృత అమ్మవారిని దర్శించుకున్న ఎమ్మెల్యేలు, వీఐపీలు, హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ. అమ్మవారి అనుగ్రహం రాష్ట్రం, రాష్ట్ర ప్రజలపై ఉండాలని, భక్తులందరినీ ఒకేలా కరుణించే తల్లి దుర్గమ్మ తల్లిని, తండోపతండోలుగా వస్తున్న భక్తులకు దేవస్థానం కల్పిస్తున్న సౌకర్యాలు బాగున్నాయని, శ్రీ దుర్గామాత ఈ ఏడాది 11 అవతారాలతో భక్తులపై కరుణ చూపుతోందని, ప్రతి అవతారంలోనూ భక్తులపై కరుణ చూపే మహాతల్లి దుర్గమ్మ తల్లి అంటూ శ్రీ కనకదుర్గమ్మ తల్లి అమ్మవారిని ప్రార్థించిన శాసనసభ్యులు బాలకృష్ణ. ఆలయ కార్యనిర్వహణాధికారి వికే సేనానాయక్ ఆధ్వర్యంలో భక్తులకు అవసరమైనవన్నీ వసతులు కల్పిస్తున్నారని, నూతన పాలక మండలి చైర్మన్ గా నియమితులైన బొర్రా రాధాకృష్ణ ఆలయ ప్రాంగణంలో భక్తుల అవసరాలను గమనిస్తున్నారన్నారు. నేడు బాలకృష్ణతో పాటు రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, ఆముదాల వలస నియోజకవర్గ శాసనసభ్యులు కోన రవికుమార్తో పాటు పలువురు వీఐపీలు అమ్మవారిని దర్శించుకున్నారు. నేడు అమ్మవారి దర్శనానికి విచ్చేసిన శాసనసభ్యులందరికీ ఆలయ కార్యనిర్వహణ అధికారి వికే సేనానాయక్ ఘన స్వాగతం పలికి వేద పండితుల యొక్క ఆశీర్వచనాలు, అమ్మవారి ప్రతిమలతో పాటు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
పాలయసి ధర్మం ధర్మం పాలయసి యం పాలయసి ధర్మం పాలయసి ధర్మం ధర్మం పాలయసి పాలయసి ధర్మం త్వం త్వం ధర్మం పాలయసి పాలయసి ధర్మం త్వం ధర్మం త్వం త్వం ధర్మం ధర్మం త్వం ధృత్యా ధృత్యా త్వం ధర్మం ధర్మం త్వం ధృత్యా త్వం ధృత్యా ధృత్యా త్వం త్వం ధృత్యా చ ధృత్యా త్వం త్వం ధృత్యా చ ధృత్యా చ ధృత్యా ధృత్యా చ నియమేన నియమేన చ ధృత్యా ధృత్యా చ నియమేన చ నియమేన నియమేన చ నియమేన చ నియమేన చ నియమేన చ నియమేన చ ధనం వశం బహుపుత్ర లాభం సంవత్సరం దీర్ఘమాయు.
Okay sir, thank you.
అగ్నిర్వ్రతపతిర్వ్రతపతిరగ్నిరగ్నిర్వ్రతపతిర్వ్రతం వ్రతం వ్రతపతిరగ్నిరగ్నిర్వ్రతపతిర్వ్రతం వ్రతపతిర్వ్రతం వ్రతం వ్రతం వ్రతపతిర్వ్రతపతిర్వ్రతమా వ్రతం వ్రతపతిర్వ్రతపతిర్వ్రతం.
ఇదిలా ఉంటే సాధారణ భక్తులకు పెద్దపీట వేయడానికి దేవాదాయ శాఖ కమిషనర్, ఆలయ EO, collector, city police commissioner స్వయంగా భక్తుల యొక్క దర్శన విధి విధానాలను పర్యవేక్షించడం ఓ ముఖ్య విశేషంగా చెప్పుకోవచ్చు.
మహిషాసుర మర్దిని దేవి, అలాగే శ్రీ రాజరాజేశ్వరి దేవి, ఈ అన్ని అవతారాల్లో ఆవిడ అలంకరింపబడి ఆవిడ్ని మరి ఈనాడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో కనిపిస్తూ ఆవిడ యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేస్తూ అందరి శ్రేయస్సు కోసం, వ్యక్తిగతంగా అయితే సమాజ శ్రేయస్సు కోసం, మరి ముఖ్యంగా ఈ యొక్క ఆలయ చైర్మన్ బొడ్డ రాధాకృష్ణ గారికి, అలాగే మన ఈ యొక్క ఆలయం యొక్క ఈఓ సేనా నాయక్ గారికి, మరి 96 మందితో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సేవా కమిటీ మొత్తం అన్ని పార్టీల నుంచి పార్టీలకు అతీతంగా ఆ అమ్మవారి దృష్టిలో అందరూ ఒకటే. అది ఎవరైనా సరే, ధనికులైనా సరే, లేకపోతే ఏం లేని వాళ్ళైనా సరే, లేకపోతే పండితులైనా సరే, పామరులైనా సరే, ఆడ బాగా అందరూ ఈ యొక్క ముఖ్యంగా శ్రీదేవి భరత్వం గుజరా స్తోత్రం అంటూ ఉత్తమమైన మంత్రప్రమేణ చంద్ర జాపో సర్వ భవేత్. నా కవచం నాలుగా స్తోత్రం కీలకం నా రసకం నా సూక్తం నాపి ధ్యానం చంద్ర నసురు నాచ వాచనం కుచుక పాఠ మాత్రం దుర్గ పాఠ ఫలం లభేత్ అతి గృహం దేవి దేవి లాభం దుర్లభం. ఓం ప్రేమ భయతే సర్వ భారతి మారణం మోహనం రసం సముద్రం సాగరార్థకం పాఠమాత్ర సంసిద్ధే కుచుక స్తోత్రం ఉత్తమం. ఓం ఐం హ్రీం క్లీం చాముండా ఇచ్చ ఓం గం ఓం జుం జుం జ్వాల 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 ప్రజ్వల ప్రజ్వల ఐం హ్రీం క్లీం చాముండా ఇచ్చ జ్వాల హం సవం క్షం ఫట్ స్వాహ.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వబాధ ప్రశమనం త్రైలోక్య సైకిలేశ్వరి ఏవమేవ త్వయ్యా కార్యమస్మద్భేది వినాశనం. సో అందరూ సుఖ సంతోషాలు ఉండాలని అమ్మవారి కరుణాకటాక్ష వీక్షణాలు ఎల్లప్పుడూ ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రం యొక్క సంక్షేమం కోసం ఆవిడ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మరి అలాగే వ్యక్తిగతంగా అందరూ అలాగే ఏర్పాట్లు ముఖ్యం చెప్పాను. ఇంకా ఈ సేవా సమితి ఏదైతే 96 మందితో ఏర్పాటు చేశారో అంత అద్భుతంగా ఏర్పాట్లన్నీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులందరూ కూడా, అటు పోలీస్ శాఖ వారు అయితేనేమి అందరూ కూడా, ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా, అన్ని వ్యవస్థలు కూడా ఎంతో అద్భుతంగా ఈ యొక్క శరన్నవరాత్రులు జరిగేలా వాళ్ళ యొక్క సేవలు అందిస్తున్నారు. సో సామాన్య భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా సో వారందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, సో అమ్మవారి మరొకసారి కరుణాకటాక్ష వీక్షణాలు అందరి మీద ప్రసరింపజేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. ప్రసరింపజేయాలని, ఆవిడ కరుణా కటాక్ష వీక్షణాలు ఎల్లప్పుడూ అందరి పైన ఉండాలని, సమాజం పైన ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క దేవి శరన్నవరాత్రులు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా భక్తులు ఎంతో మంది తండోపతండాలుగా అమ్మవారి ఆశీస్సులు కోసం ఎంతో కఠోర దీక్షతో ఇక్కడ విచ్చేశారు మీరంతా కూడా. మరి ఈ యొక్క 9 అంటే ఈ 11 అవతారాల్లో అమ్మవారు అంటే బాలా త్రిపుర.